ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
వైసిపి ప్రభుత్వ పాలనలో కుల మత రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందించడం జరిగిందని బద్వేలు ఎమ్మెల్యే డాక్టర్ సుధా పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా పట్టణంలోని వైసీపీ నాయకులతో కలిసి అనంతరాజపురం గుండంవారిపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఇంటికి వెళ్లి తమ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. వైసిపి ప్రభుత్వ పాలనలోని రాష్ట్ర అభివృద్ధి బాటలో పయనిస్తుంది. బద్వేలు డివిజన్లో సీసీ రోడ్లు, సాగు, తాగునీరు అన్ని సమస్యలు పరిష్కరించడం జరిగిందని, జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని, బద్వేలు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Jayaguraiah.
ఇప్పటికీ మేము జగనన్నకే వేస్తాను ఓట్లు. ఈ పొద్దుడికి ఒకరికి వేయలేము మేము. మేము పుట్టిన ఇప్పటికి అట్లా ఈ పొద్దుటికి ఏమనేది మాటలా మేము అట్లా ఉండము.
ఇప్పుడు ఒక మాటే ఉండాలా?
పక్కన ఇల్లు ఉన్నాయి పక్కన.
సేమ్ అదే ఇప్పుడు ఆ అబ్బాయి డమ్మీగా వేసినాము. ఇప్పుడు ఇండిపెండెంట్ అంతా ఇచ్చాము దాంట్లో.
ఈ పక్క ఐదారు ఇల్లు ఉన్నాయి.
ఏమేయడం మీరు చెప్తారు.
పంపించాలి ఉండాలి.
ఇది మేడం మేడం శ్రీకాంత్ అన్న కనపడలా.
ఏమన్నా కింద స్టెప్ దిగు.
ఒకటి చాలు చాలు.
మేడం
అట్లా చూడు మేడం. అయ్యో పైన అయ్యి నా ఇల్లు. అయ్యో
ఒక నిమిషం మేడం.
నీళ్ళు.
మరి మోసం చేసేవాళ్ళు కాదు. నువ్వు ఇల్లు కట్టు.
నన్ను ఎందుకు తీస్తావు స్వామి నువ్వు?
రానిమా.
సరే పిల్లోడా.
ఇంటికి పంపిస్తాను కదా జగనన్న. నువ్వు దఫా పోయినావు కదా ఆఫీస్కు. ఈసారి ఆఫీస్కి
అయిపోయింది, పెళ్ళయిందా
ఇట్లమ్మా ఇటుకురా,
పోయినా నువ్వు పెన్షన్ కోసం.
నీకు?
దగ్గరికి రా.
ఆ, అన్నీ ఉండయి.
మీ ఇంటికాడ పోదాంలే, నువ్వు తొక్కురా నాకు, నేను పంపిస్తాంలే నీకు.
ఈసారి పెన్షన్ నీకు ఇంటికి రాలే కదా, నువ్వు ఆఫీస్ పోయి తెచ్చుకునేవా? ఇంటికి తెచ్చిస్తున్నారా?
సచివాలయం మీద తెచ్చుకున్న పెన్షన్ ఇంటికి రాలేదు కదా.
ఈసారి ఈ నెల ఈ నెల నీకు నేను చెప్పలేను ఎప్పటికో జగనన్న కోటే,
లచ్చంపాలెం పోయినావు కదా. ఆ,
పట్టుకో పట్టుకో, ఫ్యాన్ గుర్తుకే,
ఫ్యాన్ గుర్తు కోటే.
హలో,
ఫ్యాన్ గుర్తుకో.
ఏమే?
నేను అలుగులో ప్రచారంలో ఉన్నా. కోడలు.
రమ్మన్నా రమ్మన్నా మేడం.
ముందు పోయి పిలిచి పిలిచాడు.
నువ్వు ముందే పోయి పిలిచి పాంప్లెట్ ఇచ్చిండు చేతికి, మేడం వచ్చి మాట్లాడుతుంది.